హాయ్ అండి, welcome back our channel Jeevan Jyothi water vlogs. ఈరోజు సరుకు వచ్చేసి సవాళ్ళు అనమాట. అవేనండి తాటాకల చేపలు అంటారు, రిబ్బన్ ఫిష్ అంటారు, మేము సావడాలు అంటాం, తోకలు అంటారు, అన్నీ వీటికేనమాట. ఇన్ని పేర్లు ఉన్నాయి వీటికి. ఇంకా ఈ 4 పేర్లు కాకుండా ఇంకా ఎక్స్ట్రా పేర్లు మీకు తెలుసుంటే కామెంట్ చేసేయండి. ఈ రోజు అయితే సరుకు అయితే ఇది వచ్చిందనమాట. అన్నీ ఇంకా ఉప్పాట్లు కొంచెం పెద్ద పెద్దవి తీసేసి మిగతా అన్ని చప్పాట్లకి అయితే వేసేస్తున్నారు, చెప్పడం అనమాట. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఆర్డర్ పెట్టేసుకోండి. కాస్ట్ వచ్చేసి చెప్పని సైజుల వారీగా అనమాట. పెద్ద సైజు వచ్చేసి 800, చిన్న సైజు వచ్చేసి 600, తర్వాత వచ్చేసి 400. ఈ మూడు రేట్లు అయితే ఉన్నాయి. మీకు కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి, తాజాగా ఉన్నాయి. ఉప్పు చేపలు కూడా ఉన్నాయన్నమాట. ఇంకా ఇవి వచ్చాయంటే సగమేమో ఉప్పు చేపలకి, సగమేమో చప్పటి చేపలకి అయితే వేసేస్తాము. ఇంకా ప్రాసెస్ అయితే అయిపోయేసరికి ఒక 2 రోజుల్లో మనకు రెడీ అయిపోతాయి. ఎండ ఉండాలి కానివ్వండి, 2 రోజులు అయిపోద్ది. ఎండ లేకపోతే 3 రోజులు పడుతుంది అనమాట. చెప్పనివంటే బాగా ఎండాలి కదా, ఉప్పు అయితే ఒకరోజు ఎండ ఉంటే సరిపోతుంది. చప్పడాట్లకి బాగా ఎండితేనే, లేదంటే పురుగు పట్టేస్తుంది అదనమాట. మంచి క్వాలిటీ కావాలంటే మాత్రం మనకి ఎండ అయితే కంపల్సరీ అయితే ఉండాలన్నమాట. ఇదిగోండి ప్రజెంట్ అయితే ఇంకా ప్రాసెస్ జరుగుతూ ఉంది. కడగటం, కోసేయడం, కడగటం, ఇంకా ముళ్ళు వేసేస్తున్నారు అనమాట ఒకేసారి. ఇలా ప్రాసెస్ అయితే ఇలా జరుగుతుందనమాట. ఇదండి వీడియో, నచ్చితే లైక్.